VaraLakshmi Sarath Kumar పెళ్లి గురించి సంబంధించిన వార్తలు గత కొన్ని రోజులుగా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. తమిళనాడు సీఎం స్టాలిన్ కోలీవుడ్ స్టార్ల వద్దకు వెళ్లి వెడ్డింగ్ కార్డులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక టాలీవుడ్లోనూ చాలామందికి ఆహ్వానం ఇచ్చారు. చివరకు ప్రధాని మోడీ వద్దకు కూడా వెళ్లి కూడా ఆహ్వానించారు. ప్రస్తుతం వరలక్ష్మి శరత్ కుమార్ తన పెళ్లి వేడుకల్లో తేలిపోతుంది. మొన్న నిన్న పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు జరిగినట్టుగా కనిపిస్తుంది. మెహందీ, సంగీత్ వేడుకలంటూ కోలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. VaraLakshmi Nicholai సచ్దేవ్ల నిశ్చితార్థం మార్చి నెలలో జరిగిన సంగతి తెలిసిందే. ఇక varalakshmi ప్రియుడిని చూసి అంతా షాక్ అయ్యారు. విలన్ పాత్రలు చేసిన varalakshmi విలన్గా కనిపిస్తున్న నికోలాయ్ని పెళ్లి చేసుకుందంటూ ట్రోలింగ్ చేశారు. కానీ శబరి ప్రమోషన్లో భాగంగా varalakshmi మాట్లాడుతూ ప్రేమ అనేది మనసును చూసి పుడుతుందని ట్రోలర్లకు గట్టిగా కౌంటర్లు ఇచ్చారు. varalakshmi పెళ్లి పనులు పూర్తయ్యాయి. పెళ్లి సందడి మొదలైంది. ఆల్రెడీ మెహందీ, సంగీత్ సెలబ్రేషన్స్ అయ్యాయి. ఈ వేడుకల్లో కోలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. సందీప్, కిషన్, వెంకట్ ప్రభు వంటి వారు మెరిశారు. ఇక పెళ్లికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఇంకా బయటకు రాలేదు. 3వ తేదీన పెళ్లి అని నేషనల్ మీడియా అయితే చెప్పుకొస్తుంది. మరి నేడు varalakshmi పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఎంతలా ట్రెండ్ అవుతాయో చూడాలి. varalakshmi ప్రస్తుతం కోలీవుడ్ అండ్ టాలీవుడ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఆమెకి ఇక్కడే ఎక్కువగా ఆఫర్లు వస్తున్నాయి. కోలీవుడ్, టాలీవుడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా దూసుకుపోతుంది. పెళ్లి తర్వాత varalakshmi మళ్ళీ ఇంతే స్పీడు సినిమాలు చేస్తుందా లేదంటే గ్యాప్ ఇస్తుందా అనేది చూడాలి.